అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు లో నియోజకవర్గ స్థాయి సమావేశం పాడేరు మాజీ ఎమ్మెల్యే ఇన్చార్జ్ గిడ్డి ఈశ్వరి అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సభ్యులు మాజీ మంత్రి నక్కా ఆనంద్ బాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పాడేరు నుండి గిడ్డి ఈశ్వరి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తారని, ఇందులో ఎటువంటి అనుమానాలకు తావులేదని గతంలోనే చంద్రబాబు నాయుడు చెప్పారని ఆయన అన్నారు.
చాలా విలువైందిగా చూడాలి. ఇక అన్నీ అయిపోయినాయి. ఇక ఊరక అటు ఇటు ఇటు అటు ఆ గ్రూపులు ఈ గ్రూపులు నాకు తెలుసు ఇక్కడ ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా నేను సీరియస్గా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా తీసుకెళ్తాను. అన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టండి. రేపు ఖచ్చితంగా మరి ఇన్ఛార్జిగా ఈశ్వరి గారు ఉన్నారు. రేపు ఆవిడే క్యాండిడేట్. ఖచ్చితంగా మంచి మెజార్టీతో మీరు గెలిపించండి. ఆవిడ చంద్రబాబు నాయుడు గారు చెప్పారు ఆల్రెడీ. ఈశ్వరి గారిని పిలిచి మాట్లాడి ఆయన ఒకసారి చెప్పాడు. కాస్త అసంతృప్తి. ట్రైబల్ వెల్ఫేర్ సెక్రటరీ రావత్ ఉంటే రావత్తో లెక్కేసాం. ఈ రాష్ట్రంలో దాదాపు 55 లక్షల పెన్షన్లు ఉంటే గిరిజనులకి ఎన్ని వస్తా ఉన్నాయని చూస్తే మొత్తం 1.5 లక్షలు కూడా లేవు. దానికి కారణం ఏంటంటే 6% ప్రజానీకం ఉన్నారు. మీరు పెన్షన్లు 1.5 లక్ష 2 లక్షల లోపు ఉన్నాయి. మీ జనాభా దామాషా ప్రకారం మీ పెన్షన్లు రావట్లేదు. ఎందుకు రావట్లేదంటే 60 సంవత్సరాలు కట్ ఆఫ్ ఇది పెట్టడం వల్లే జెనెటికల్గా వీళ్ళ లైఫ్ స్పాన్ 48-50 సంవత్సరాలు ఉంది సార్. వీళ్ళకి 60 సంవత్సరాలకి మనం పెన్షన్ ఇస్తామంటే ఎవరు ఎలిజిబుల్ అవుతారు? ఇది మనం మార్చాలి సార్. ఈరోజు గిరిజన దినోత్సవం సందర్భంగా వీళ్ళకి అది అనౌన్స్ చేయండి సార్ అన్నాం స్టేజీ మీదే. వెంటనే చేద్దాం, డబ్బులు ఉన్నాయా, సరిపోతాయా, మీరు బడ్జెట్ చూసుకున్నారా అన్నాడు. వెంటనే రావద్దు సెక్రటరీ పిలిచి చెప్పు సార్ చెప్పు అన్నా. మొత్తం లెక్కలు రెడీ చేసి పెట్టాడు, మొత్తం చూపించాడు. చేయొచ్చు సార్, డబ్బులు ఉన్నాయి, బడ్జెట్ ఉందన్నాడు. అప్పుడు అనౌన్స్ చేశాడు. అంటే అది ఈ రోజుకి అమలవుతాం. ఎందుకంటే ఇందాక మీడియాకి చెప్పాను నేను, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినాక ఏం చేశాడు గిరిజనుల కంటే చెప్పుకోవడానికి ఒకటి కూడా లేదు. అమ్మఒడి నువ్వు ఇచ్చేది గిరిజనులకి ఇచ్చేది ఏంది, దళితులకి ఇచ్చేది ఏంది? రాజ్యాంగపరంగా మనకు వచ్చిన హక్కులు, కొన్ని ప్రత్యేక రాయితీలు ఉన్నాయి, రిజర్వేషన్లు ఉన్నాయి. ఇవన్నీ తీసేసి నువ్వు ఎవడో నేను అగ్రవర్ణాల పేర్లు చెప్పను కానీ అగ్రవర్ణాల ఇంటి వాడికి అమ్మఒడి ఇస్తావు, నువ్వు గిరిజనులకి దళితుడికి కూడా అదే ఇస్తున్నావు. నువ్వు చేస్తుంది ఏంటి? ఎంత అన్యాయం చేస్తా ఉన్నావు? ఆ విధంగా మరి నుంచి కూడా ఏజెన్సీ మొత్తం స్వీప్ చేస్తూ వచ్చారు. 2014 కానీ 19 కానీ రకరకాల కారణాలు అయ్యి ఆ రోజు ఉన్నటువంటి కొంత రిలీజియస్ ఆస్పెక్ట్లో కానీ, లేకపోతే రాజశేఖర రెడ్డి చచ్చిపోయాడనే ఆ సింపతి కానీ, పాత తరం ఏం చేశారనేది మర్చిపోయారు. అసలు ఈ గిరిజన ప్రాంతంలో మొట్టమొదటిగా గుర్తించింది ఎన్టీ రామారావు గారే. గిరిజన ప్రాంతాన్ని గుర్తించి గురుకులాలు సృష్టించి ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ పెట్టి, తర్వాత చంద్రబాబు నాయుడు గారి ద్వారా బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ తీసుకొచ్చి ట్రైకార్ ద్వారా అనేక కార్యక్రమాలు రుణాలు మంజూరు చేసి, అదేవిధంగా జీసీసీ ద్వారా మీ ఉత్పత్తులన్నీ కూడా ఇక్కడే కొనిపిస్తూ కాఫీని అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్ళి, అసలు ఒకటని కాదు అన్ని కార్యక్రమాలు ప్రత్యేకమైన దృష్టి పెట్టి చేసేవాళ్ళం. ఈరోజు ఒక్క రోజన్నా ఒక్కసారన్నా మంత్రి కానీ, అసలు మంత్రులకి ఉత్సవ విగ్రహాలు వాళ్ళు, ముఖ్యమంత్రి ఎప్పుడు కూడా అడిగిన పరిస్థితి లేదు, వాళ్ళకి లేదు. నేను గిరిజన శాఖ మంత్రిగా రెగ్యులర్గా ఐటీడీఏ పీఓస్తో రివ్యూస్ చేసేవాడిని, రెగ్యులర్గా చేసేవాళ్ళం. వెల్ఫేర్ మీద ప్రతి 15 రోజులకు ఒకసారి చంద్రబాబు నాయుడు గారు మాతో ఆయన రివ్యూ చేసేవాళ్ళు. కొత్త స్కీములు ఏమైనా పెట్టాలంటే మంత్రులుగా ఆయన సహచరులుగా ఆయన మాకు ఆ స్వతంత్రం ఇచ్చేవాడు. ఇందాక ఈశ్వర్ గారు గుర్తు చేశారు, 50 సంవత్సరాల పెన్షన్ మీరే చేశారని. అంటే అంత కృతజ్ఞతా భావంతో గుర్తు పెట్టుకున్నారంటే చాలా గొప్ప విషయం. నాకు గుర్తుంది, అది చాలా ప్రత్యేక పరిస్థితుల్లో చేశాం. గిరిజన దినోత్సవానికి నేను మంత్రిగా ఉన్నప్పుడు ఒకసారి పాడేరులో జరిగింది, ఒకసారి అరకులో జరిగింది. మోదకొండమ్మ జాతరకి నేను 2-3 సార్లు రావడం జరిగింది. మీ యొక్క ఆత్మీయత అభిమానాలు ఏ విధంగా చూపిస్తారు, మీ కమిట్మెంట్ ఏ విధంగా ఉంటుందని దగ్గర నుంచి చూసినటువంటి వ్యక్తిని. చంద్రబాబు నాయుడు గారిని 50 సంవత్సరాలకి పెన్షన్ ఇవ్వాలి సార్ వీళ్ళకంటే ఆయనకి స్టేజీ మీదే లెక్క చెప్పాం.